ఈ ఉపవాస ప్రార్థనలో మాటి మాటికి ప్రభువుని అడుగు. దేవుని మాట గుడ్డిగా నమ్ముదాం. నేనేమి ఇక్కడ కలిపి చెరిపి మీకు కొత్తగా బోధించట్లా, లేఖనాల్లో రాయబడిన మాట మీతో చెప్తూ ఉన్నాను. కావలసినవన్నీ అనుగ్రహిస్తాను అన్నాడు కదా. ఈ ఉపవాస ప్రార్థనలో సిగ్గుమాలి మాటి మాటికి సిగ్గు విడిచి మాటి మాటికి నీ కుటుంబానికి ఏం కావాలో, నీ పిల్లలకి ఏం కావాలో, నీ ఉద్యోగానికి ఏం కావాలో, నీ కుమార్తెకి ఏం కావాలో సిగ్గు విడిచి మాటి మాటికి అడుగు. నీకు కావలసినవన్నీ ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు దయచేయునుగాక. గత ఏడాది ఉపవాస ప్రార్థనలో 70% విన్నాడు, నా ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు అని అన్నావు కదా. ఈ సంవత్సరం నిశ్చయముగా నీ ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చునుగాక. ఈరోజు ఏ కొరతతో ఉపవాస ప్రార్థనకు వచ్చావో నీకు కావలసిన ప్రతిదీ తన మహిమైశ్వర్యుడు ప్రభు తీర్చునుగాక.